Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Matrudevobhava YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము మే నెల 2024 నెలలో తులా రాశి జాతకులకి గోచారం ఏ విధంగా ఉంది, వాటి వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు తులారాశి వారికి గురువు ఒక్క రోజు మాత్రము, అంటే మే నెల ఒక్క రోజు మాత్రము సప్తమ స్థానంలో ఉండి తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. తర్వాత కేతువు వ్యయస్థానంలో ఉన్నారు. ఇక శని భగవానుని తీసుకున్నట్టయితే పంచమ క్షేత్రంలో అంటే ఐదవ రాశిలో ఆయన సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే రాహువు షష్టమంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక కుజుడు ఈ నెల రోజులు పూర్తిగా ఆయన కూడా ఆరవ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఈ నెలలోనే రెండు రాశులు మారేటటువంటి రవిని గనక మనం తీసుకున్నట్టయితే సప్తమ అష్టమ స్థానాల్లో 15 రోజులు 15 రోజులు సంచారం చేస్తారు. ఇక బుధుణ్ణి తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో ఒక 10 రోజులు, ఏడవ స్థానంలో ఒక 20 రోజులు సంచారం చేస్తారు. ఇక బుధుణ్ణి గనక మనం తీసుకున్నట్టయితే 10 రోజులు ఆరవ స్థానంలో, తదుపరి మాసాంతం వరకు కూడా సప్తమ స్థానంలో సంచారము. ఇక శుక్రగ్రహం తీసుకున్నట్టయితే శుక్రుడు మనకి సప్తమంలో ఒక 20 రోజులు, తదుపరి అష్టమంలో ఆయన సంచారం జరుగుతూ ఉన్నదండి. ఈ విధంగా సంచారం ఉన్నది. వాటి వల్ల శాస్త్ర ప్రకారంగా మనకి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శాస్త్రం ఏం చెప్పింది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మే నెలలో ఒక్కరోజు వదిలినట్టయితే మిగతాదంతా గురువు అష్టమంలో ఉన్నారు. అంటే ఇక్కడ నిజానికి మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెల చెప్పుకోవాలి, కానీ సంవత్సరం పాటు ఈయన అష్టమంలోనే గురువు యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. తద్వారా చెప్పవలసి వచ్చింది ఏంటంటే స్థాన చలనము అంటే వ్యాపార స్థలం కావచ్చు, ఉన్న ఇల్లు అద్దెలు లేనట్టయితే ఇల్లు మారవచ్చు, లేదా స్థానం మొత్తం మీద వ్యాపారం ఒక స్థలం నుంచి ఇంకో స్థలానికి మార్చడం జరగచ్చు. గవర్నమెంట్ ఉద్యోగస్తుడైనట్టయితే ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఈ విధమైనటువంటి స్థాన చలనాన్ని మనకి గురువు అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు ఈ విధమైన స్థాన చలనాన్ని సూచిస్తూ ఉన్నారు. ఇక కేతువు 12వ స్థానంలో సంచారం జరుగుతూ ఉన్నదండి. కేతు 12వ స్థానంలో సంచారం వల్ల మనకి ఏం జరుగుతుంది అంటే అది మహావిచారాన్ని సూచిస్తూ ఉన్నది. అదేవిధంగా శని పంచమంలో కూడా అదే రకమైనటువంటి ఫలితాలనే చూపిస్తూ ఉన్నాడు. ఇక రాహు షష్టమంలో ఉన్నటువంటి రాహువు కనుక మనం చూసుకుంటే ఆయన మాత్రం మనకి మంచి ఫలితాలను, చక్కటి ఫలితాలను మనకి రాహు అందిస్తూ ఉన్నారు 6లో. ఇకపోతే కుజుడు కూడా 6వ స్థానంలో చాలా మంచి ఫలితాలని, కుజుడు కూడా మనకి 6వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కూడా మనకు చాలా చక్కటి ఫలితాలు అందిస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ మాసాంతం వరకు కూడా ఆయన అక్కడే ఉంటారు. మనకి ధన ఆదాయం చూపిస్తారు. అలాగే రాహు వల్ల కూడా మనకి ధన అభివృద్ధి చూపిస్తూ ఉంటారు. అనారోగ్య సమస్య పోయేటువంటి అవకాశం ఉంది. కొంచెం ఆరోగ్యం కుదురు పడేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఈ కుజ రాహుల వల్ల కూడా మనకి తెలుస్తూ ఉన్నది. ఇక రెండు రాసుల్లో సంచారం చేసేటటువంటి బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఒక 10 రోజుల పాటు అక్కడ, 20 రోజుల పాటు 6వ స్థానం నుంచి 7వ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో కొంచెము రెండు స్థానాల్లోనూ కూడా మనకి బుధుని యొక్క సంచారము శుభ ఫలితాలని సూచిస్తూ ఉందండి. భూలాభం చూపిస్తూ ఉంది. ధనం లాభం అంటే ధనం యొక్క లాభం, భూ సంపాదన అంటే ఏదైనా కానివ్వండి, మొత్తం మీద మనకి లాభాన్ని చేకూర్చేటటువంటి స్థానాలు కానీ ఆ రెండు స్థానాల్లో లాభాన్ని చేకూరుస్తాడు బుధుడు. ఇక పోయినట్టయితే ఇక శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో ఒక 20 రోజులు, అష్టమ స్థానంలో ఒక 20 రోజులు ఆయన మనకి సంచారం జరుగుతోందండి. అక్కడ ఏంటంటే 7వ స్థానంలో శుక్ర సంచారం మాత్రం కొంచెము ఒక 20 రోజులు ఉంది. అక్కడ ఏదో కొంచెము అనారోగ్య సూచనలు చూపిస్తూ ఉంది. తదుపరి 10 రోజుల్లో కొంచెము లాభకరమైనటువంటి పనులు, ధనాదాయం కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా కొంచెం ఆ సూచనలు కూడా మనకి చక్కగా కనబడుతున్నాయి. ఈ విధంగా ఈ గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఈ తులారాశి వారికి ఈ విధంగా ఉన్నాయి. మొత్తం మీద చెప్పాలి అంటే ఇక్కడ మనకి గ్రహాల యొక్క శని అనుకూలత లేదు, కేతు అనుకూలత లేదు, గురువు అనుకూలత లేదు. 3 గ్రహాలు అక్కడికి పోయినాయి. ఇకపోతే రవి యొక్క సంచారం కూడా అంత మాత్రంగానే ఉన్నది. అందుచేత కానీ ఎక్కువ గ్రహాలు కొంచెం ప్రతికూలంగానే ఉన్నాయి, కొంచెం తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఇందులో అయితే ఇక్కడ గురువు యొక్క బలం లేదు, శని యొక్క బలం లేదు, కేతు యొక్క బలం లేదు. కుజుడు అంటారా నెల రోజులు పూర్తిగా ఉన్నప్పటికీ నెల 15 రోజుల తర్వాత ఆయన గ్రహ ఒక రాశిలో సంచారమే సుమారుగా నెల 15 రోజులు కాబట్టి ఈ మూడు గ్రహాలకి ఒక సంవత్సరం కాలం పాటు ఉండేవే కాబట్టి ఇక్కడ గురువుకి, కేతువుకి, శనికి జపశాంతులు చేయించుకోవటం అనేది ఒక సూచన. ఇక్కడ మనం రోజువారీ మన గుడికి వెళ్ళామా, నవగ్రహాలు అవన్నీ చదువుకుంటాం, అవన్నీ కరెక్టే, అవన్నీ కొంతవరకు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. ఇవి సంవత్సర కాలం పాటు ఉండేటటువంటి కొంచెం దీర్ఘకాలంగా మనకి ప్రభావాన్ని చూపించేవి కాబట్టి వాటిని చేసుకోవటమే మనం చాలా మంచిదని చెప్పేసి నా సూచన. శుభం భూయాత్. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము మే నెల 2024లో వృశ్చిక రాశి వారికి గోచారం ఏ విధంగా ఉంది, ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు సంచరిస్తున్నాయి, వాటి వలన ఈ వృశ్చిక రాశి జాతకులకి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాము. ఇది కేవలము రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకొని తీరాలి. ఈ నెల రోజులు మాత్రం రాశి ఫలితాలు చూసుకోవచ్చు, తనకేమీ దోషము కాదు. కానీ కొన్ని విషయాల్లో జాతకంతో చూసుకోవడం ద్వారా ఇందులో ఉన్న భయపడేటటువంటి గ్రహాల యొక్క భయపెట్టేటటువంటి గ్రహాల యొక్క స్థితి అందులో కొంచెం మనకు అనుకూలంగా కూడా ఉండవచ్చు. కాబట్టి ఖచ్చితంగా జాతకానికి గోచార ఫలితాలను అన్వయం చేసుకునే మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ వృశ్చిక రాశి జాతకులకు 7వ స్థానంలో గురు సంచారం జరుగుతున్నదండి. ఇక వృశ్చిక రాశి జాతకులకి రాహు శని యొక్క సంచారము 4వ స్థానంలో శని సంచారం జరుగుతోందండి. రాహు సంచారం 5లో జరుగుతున్నది. అదే 5వ స్థానంలో కేతు యొక్క సంచారం కూడా మనకి కుజుని యొక్క సంచారం కూడా జరుగుతున్నది. అలాగే ఇక మనకి కేతు సంచారం 11వ స్థానంలో జరుగుతూ ఉన్నది. ఇకపోతే రెండు రాసుల్లో సంచరించేటటువంటి గ్రహాల యొక్క పరిస్థితి చూసుకున్నట్టయితే రవి 6, 7 స్థానాలలో వృశ్చిక రాశికి 6, 7 స్థానాలలో సంచరిస్తూ ఉన్నారు. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే 5, 6 స్థానాలలో సంచారం జరుగుతున్నది. ఇక శుక్రుని యొక్క స్థితి తీసుకున్నట్టయితే 6, 7 స్థానాలలో శుక్రుని యొక్క సంచారం జరుగుతున్నదండి. ఈ విధంగా సంచారం అంతా జరుగుతున్నది, గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అయితే ఇప్పుడు వీటి వలన ఈ గ్రహములు ఆయా రాసుల్లో తిరగటం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయంగా మనం తెలుసుకుందామండి. సప్తమంలో గనక గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి 2వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు ఆయన ఆరవ స్థానంలోనే ఉంటారు. రెండవ రాశిలోకి 2వ తారీఖు నుంచి, అదే సప్తమ స్థానంలోకి 2వ తారీఖు నుంచి మారుతున్నారు. ఈ నెలనే కాదండి, ఆయన సంవత్సరం పాటు అక్కడే ఉంటారు. అయితే మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్పుకుంటున్నాం, అందుచేత ఈ నెలలోనే మారడం జరుగుతోంది, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఈ ఫలితాలు ఇంచుమించుగా ఈ 4 గ్రహాలు గురువు, శని, రాహు, కేతుల యొక్క ఫలితాలు ఇంచుమించుగా కాదండి, ఈ సంవత్సరం అంతా కూడా ఇవే ఫలితాలు గోచారంలో ఇలాగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మిగిలినటువంటి రెండు రాసుల్లో సంచారం చేసేటువంటి గ్రహరాశుల గురించి ముఖ్యంగా వాటి వాటి ప్రభావం కూడా ఖచ్చితంగా మనిషి మీద ఉంటుందండి. అంచేత దేన్ని మనం తీసి పక్కన పెట్టేటువంటి పరిస్థితి లేదు, ఖచ్చితంగా అవి కూడా తెలుసుకుని తీరాలి. అయితే ఇక్కడ సప్తమంలో కనుక మనకి గురు సంచారం జరుగుతోంది కాబట్టి ఈయన మహాసౌఖ్యాన్ని, సుఖాన్ని అందజేస్తారు. అలాగే పెళ్లి వివాహానికి ఎదురు చూస్తున్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు కానీ వాళ్ళకి అన్ని విధాలుగాను కొన్ని గోచార రీత్యా మనకి వివాహం జరిగేటువంటి అవకాశం కూడా మనకి గురు సంచారం చాలా మంచిది సప్తమంలో. అంచేత ఆ విధంగా ఏంటంటే ప్రభావం కూడా వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, ధనానికి లోటు ఉండదు. అంతవరకు మనం ఈ వృషభ రాశిలో అంటే వృశ్చికం నుంచి 7వ రాశిలో సంచారం తెలియజేస్తున్నదండి. ఇకపోతే మనకు వృశ్చికం నుంచి చతుర్థ స్థానంలో మనకి శని స్వక్షేత్రంలో సంచారం జరుగుతుంది. దాని వలన శని, దీన్ని అర్ధాష్టమ శని అని అంటారు, దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకము అంటే ముళ్ళు అని అర్థము. ఈ ముళ్ళు మనకి కాల్లో గుచ్చుకుంటే ఎంత బాధ పెడుతూ ఉంటుందో ఈ సంవత్సరం పాటు మనకి ఆ విధంగా మన బాధ పెడుతూ ఉంటారు శనిని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అంచేత శని ప్రభావం కూడా అనుకూలంగా ఉండదు. ఇకపోతే రాహు సంచారం మనకి షష్టమంలో జరుగుతోంది. రాహు సంచారం షష్టమంలో జరగడం వల్ల మనకి చిత్తభ్రంశం ఏంటంటే మనసు ఒక నిలకడ లేకపోవటం, సరైన ఆలోచన ధోరణిలో ఆలోచించలేకపోవటం. ఈ రాత్రి ఆలోచిస్తాం ఏదో పడుకున్నప్పుడు ప్రశాంతంగా ఉంది కదా అనేసి, తెల్లారేటప్పటికి ఆ ఆలోచన మారిపోతుంది, ఇంకోటి ఏదో చేద్దాం అనేటువంటి భ్రమ కలుగుతూ ఉంటుంది. ఆ విధంగా రాత్రి ఉన్న ఆలోచన తెల్లవారేటప్పుడు కూడా తెల్లారి ఉన్నది రాత్రికి ఉండదు. ఇంచుమించుగా చెప్పాలి అంటే ఈ ఏ పనిలోనూ ఒక నిలకడ ఉండదు. మన ఆలోచనలో నిలకడ ఉంటే చేసే పనిలో నిలకడ ఉంటుంది. ఆలోచనలోనే నిలకడ లేనప్పుడు చేసే పనిలో కూడా నిలకడ ఉండదు అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. ఐదవ స్థానంలో అంటే వృశ్చికం నుంచి ఐదవ స్థానం అయినటువంటి మీనంలో రాహు సంచారం ఆ విధమైనటువంటి ఫలితాలని అందజేస్తూ ఉంటుంది. ఇక కేతు సంచారాన్ని తీసుకున్నట్టయితే లాభస్థానంలో కేతు సంచారం జరుగుతోందండి. లాభస్థానంలో కేతు సంచారం అనేటువంటి మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం కదండి. లాభస్థానంలో ఏ గ్రహమనా ఉండనివ్వండి, దానికి ఏ విధమైనటువంటి లెక్కలు అవసరం లేదు. అటు జాతకంలోనూ అంతే, గోచారంలోనూ కూడా అంతే. అందుచేత మనకి ఈ మూడు గ్రహాలు అనుకూలించకపోయిన, ఇప్పుడు గురువు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, కేతు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. ఇక్కడ శని అనుకూలమైన ఫలితం ఇవ్వటం లేదు, రాహు అనుకూలమైన ఫలితం ఇవ్వట్లేదు. ఇక నెల రోజులు ఉండేటటువంటి కుజగ్రహాన్ని మనం కనుక తీసుకున్నట్టయితే కుజగ్రహం కూడా 5లో మనకి అంత శుభ ఫలితాలను ఇవ్వజాలదు. ఏమండి, ఈ విధంగా మనకి శత్రువులు పెరుగుతారు. రిపోర్ భయం అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. రిపో అంటే రిపులు అంటే శత్రువులు, వాళ్ళ వల్ల కొంచెం చికాకులు. మన వాడు ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వాడు కోర్టుకు వెళ్తానంటాడు, లేకపోతే ఏదో మొత్తం మీద నలుగురిని తీసుకొచ్చి బెదిరించడం, ఏదో మొత్తం మీద వాడికి మనం ఏదో బాకీ ఉన్నప్పుడు వాడు ఆ విధమైనటువంటి భయాలు కలిగజేసే పరిస్థితులు కుజుని ద్వారా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. ఇకపోతే ఇక్కడ రెండు రాశుల్లో సంచరించేటువంటి గ్రహాలు రవి మనకి షష్టమ సప్తమ స్థానాల్లో సంచరిస్తూ ఉన్నారు. అందుచేత ఆయన అక్కడ అంత 6లో ఉన్నప్పుడు పర్వాలేదు, అలంకారాలు అవి తెలియజేస్తారు. కానీ ఈ అంతకుముందు మాత్రం మంచిగా ఫలితాలు ఇవ్వజాలరండి. తర్వాత ఇక బుధుడిని కనుక మేము తీసుకున్నట్టయితే బుధుడు మీనంలో కొద్ది రోజులు, తర్వాత 5వ స్థానంలో కొద్ది రోజులు, తర్వాత తదుపరి 6వ స్థానంలో వస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి ఇక్కడ కూడా మనకి ఒక 15 రోజులు మనకి సుఫలితాలు ఇస్తున్నారు. తదుపరి 15 రోజులు మనకైనా సరి అయినటువంటి ఫలితాలు ఇవ్వకుండా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూనే ఉన్నారు. ఇక శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన 6, 7 స్థానాలలో సంచారం జరుగుతోంది. 6వ స్థానంలో 20 రోజులు, 7వ స్థానంలో 10 రోజులు సంచారం చేస్తున్నారు. ఈ 6, 7 స్థానాల్లో 2 స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన మనకి సరి అయినటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వరు. అపకీర్తి రావటము, రోగం, ఏదో ఒక జ్వరము, తలనొప్పో మరో జ్వరము, ఏదో మొత్తం మీద ఈ విధమైనటువంటి చెడు ఫలితాలను ఇస్తూ ఉన్నారు. మొత్తం మీద చెప్పుకోవాలంటే ఈ నెలలో వృశ్చిక రాశి వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న దాన్ని బట్టి మనకి బాగలేనటువంటి గ్రహాలు ఇప్పుడు చెప్పుకున్నాం కదండి, ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారో మనం చెప్పుకున్నాం కాబట్టి ఆ విధమైనటువంటి విషయాల్లో మీరు తగు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అంచేత పరిష్కారంగా దీర్ఘకాలం ఉండేటటువంటి వాటికి మనం ఏదైనా చేసుకోవచ్చు, కానీ ఈ నెల రోజులు ఉండేటటువంటి వాటికి మాత్రం కొంచెము మీరు ఈ నవగ్రహ జప స్తోత్రాలు అవి పారాయణ చేసుకోండి. తద్వారా మీకు ఆ చిన్న చిన్న పరిష్కారాలు, చిన్న చిన్న దోషాలకు పరిష్కారం లభిస్తుంది. శుభం భూయాత్.